Hi అండి, welcome back to my channel Padmajas Kitchen. ఈరోజు కొరమేను పులుసు ఎలా చేయాలో చూద్దాం రండి. స్టవ్ వెలిగించి మూకుడు పెట్టుకుని నాలుగు గిన్నెలు నూనె వేయండి. నూనె వేడెక్కిన తర్వాత ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న రెండు ఆనియన్స్ పేస్ట్ని వేయండి. ఇప్పుడు దానిలో కొంచెం ఉల్లిబందు, పుదీనా, కరివేపాకు వేసి వేయించండి. ఉల్లిపాయల్లో నీరంతా ఇంకి బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత దానిలో రెండు స్పూన్లు ఉప్పు, ఒక స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ వేయించి పొడి చేసిన మెంతుల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలపండి. నా దగ్గర అన్ని పొడులు ఉన్నాయి కాబట్టి వాడానండి. మీ దగ్గర పొడులు లేకపోతే వన్ స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ మెంతులు దోరగా వేయించి పొడి చేసి కలపండి. ఇలా పూర్తిగా వేగిన తర్వాత రెండు టమాటాల ప్యూరీని వేసి కలపండి. టమాటాలు పూర్తిగా వేగి నూనె పైకి తేలే వరకు వేయించండి. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత మూడు స్పూన్లు కారం వేసి కలపండి. నేను ముందుగానే వన్ కేజీ కొరమేను ముక్కలు తీసుకుని శుభ్రంగా కడిగి దానిలో ఉప్పు, కారం, పసుపు వేసి మ్యారినేట్ చేసి హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టానండి. ఇప్పుడు కొరమేను ముక్కలను ఒక్కొక్కటిగా మూకుడులో వేసి మూత పెట్టి ఐదు నిమిషాలు మగ్గనివ్వండి. ఐదు నిమిషాల తర్వాత ముక్కల్ని బ్యాక్ టర్న్ చేసుకుని మూత పెట్టండి. ఇప్పుడు ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండుని నీళ్ళల్లో నానబెట్టి గుజ్జు తీసుకోండి. చేపలు చాలా తొందరగా ఉడుకుతాయండి. ఇప్పుడు తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జుని ముక్కలకి యాడ్ చేయండి. గ్రేవీకి సరిపడా వాటర్ని యాడ్ చేసి ఒకసారి ఈ విధంగా కలపండి. ఇప్పుడు దీనిలో నాలుగు పచ్చిమిర్చి వేసి మూత పెట్టి ఉడకనివ్వండి. ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత ఆయిల్ పూర్తిగా పైకి తేలుతుందండి. దానిలో వన్ స్పూన్ గరం మసాలా వేసి బాగా కలిపి కొత్తిమీర చల్లి దించేయండి. ఇప్పుడు రుచికరమైన కొరమేను పులుసు తయారైందండి. ఇలా మీరు కూడా ట్రై చేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.